అందరికీ నమస్కారం. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే జనసేన మండల అధ్యక్షుడు తాహెర్ వలి ఆ, కుటుంబంలో ఆ, కలహాల నిమిత్తం ఆయన గొడవపడి కర్నూలు హాస్పిటల్లో ఆ, చికిత్స పొందుతున్నాడు. ఆయన వైద్య అవసరాల నిమిత్తం పెద్ద ఎత్తున ఖర్చు అయితే అవసరం ఉన్నది. ఆయనను పార్టీలకు అతీతంగా అందరూ ఆయనను ఆదరించి ఆయన వైద్య అవసరాల నిమిత్తం ఆ, ఖర్చు పెద్ద మొత్తంలో అవుతుంది. ఆ ఖర్చును మీ వంతు సహకారంగా మీకు ఎంతైతే అంత విరాళం ఇవ్వాల్సిందిగా ఆ, అందరికీ తెలియజేస్తున్నాను. తాహెర్ వలి అనే వ్యక్తిని పార్టీలకు అతీతంగా అందరూ ఓన్ చేసుకొని ఆ మంచి వ్యక్తిని మనం కాపాడుకున్నట్లయితే భవిష్యత్తులో ఆయన చాలా మంచి పనులు చేసే వ్యక్తిగా మనం గుర్తించాలని అందరికీ తెలియజేస్తున్నాను. నా పేరు ముని, JK news reporter.
ఇంకో ఇంకోటి మనం విలేకరులందరూ కలిసి ఒక మాట చెప్పదలుచుకున్న ప్రజలకి, ఆధునిక ప్రజలకి, మన తాహెర్ వలి జనసేన పార్టీ ఆయనకి ఒక ఆస్తి విషయంతో వాళ్ళ ఇంటి ఇంటి నుంచి గొడవ జరగడం జరిగింది. వాళ్ళ అన్న మతి స్థిమితి సరిగా లేకుండా వలన ఆయన తలకి చాలా బలంగా కొట్టడం జరిగింది. ఆయన చాలా సీరియస్గా ఉన్నారు. సీరియస్గా అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి. అలాంటప్పుడు ఆయనకి చాలా ఖర్చు అవుతుంది. అలాంటి ఖర్చు ఉన్నప్పుడు వాళ్ళు మిడిల్ క్లాస్ అన్నమాట. అలాంటి వాళ్ళకి మ- మా అలాంటి వాళ్ళు మా ప్రజల కోసం మా ఆధునిక బాగుపడాలని చాలా వాయిస్ ఎత్తిన మనిషి ఆయన. అంటే మనిషికి మనం ఊకే ఉపయోగించుకుంటే సరికాదు కదా, ఆయన కూడా మనం ఏదో చేసి చూపించాల, దానికి మానవత్వం అనేది. మనం విలేకరుగా మేము ఏ, నా తరఫు నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ ఇవ్వడం జరిగింది మన నరసింహన్న గారికి. నేను చెప్పేది ఏమంటే, నా తోచినంత నేను ఇచ్చినాను, మీకు తోచినంత ఒక రూపాయి నుంచి ఒక మీ స్థాయిని బట్టి మీరు ఎంత ఇవ్వాలి తెలుసుకున్నా ఇక నా ప్లేన్ కింద అకౌంట్ నెంబర్ పెట్టడం జరుగుతుంది. మీరు ఎంతంత రూపాయి ఇచ్చినారో అంతంత జల్దీ ఆయన బతికి మళ్ళీ మా ప్రజల ప్రజల లోపల వచ్చి ఆధునిలో వాయిస్ ఎత్తుతాడు. మళ్ళీ నార్మల్గా చూసి ఆయనతో మనం కలిసి పో ఆధుని నుంచి డెవలప్మెంట్ గురించి మళ్ళీ చర్చిస్తామని నేను కోరుతున్నా సార్. నా పేరు మొహమ్మద్ గౌస్, ప్లే న్యూస్, ఆదోని.